నిజంగా ఏ ధైర్యంతో చెప్పారండి మారుతి గారు మీ ఇంటి అడ్రస్? ఇప్పుడు చూడండి, మిమ్మల్ని సోషల్ మీడియాలో ఏ రేంజ్లో వేసుకుంటున్నారంటే మామూలుగా లేదనమాట. నిజంగా రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ యొక్క యూనిటీకి అయితే నేనైతే హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. ఎందుకంటే జనవరి ఎనిమిదో తారీఖు నైట్ వేసిన ప్రీమియర్స్తో రాజాసాబ్ సినిమా అయితే రిలీజ్ అయింది. అప్పటి నుంచి మొన్న మండే వరకు కూడా ఎవరో కూడా ఈ సినిమా డైరెక్టర్ అయిన మారుతి గారిని కావచ్చు, సినిమా టీంని కావచ్చు, సినిమాని కావచ్చు ఎక్కువగా నెగిటివ్ ట్రోల్స్ వేయలేదు, నెగిటివ్ ట్వీట్స్ వేయలేదు. సినిమాని మ్యాక్సిమం బ్యాకప్ చేసుకుంటూ అయితే వచ్చారు. కానీ ఎప్పుడైతే ఈ సినిమాకి సంబంధించిన రన్ ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందో ఇంకా మొన్న రాత్రి నుంచి అయితే తగులుకున్నారండి సినిమా టీంని. మారుతి గారి దగ్గర మొదలుపెట్టి ఎస్కేఎన్ గారిని కావచ్చు, సినిమా ప్రొడక్షన్ టీంని కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా వరుస పెట్టి అయితే వేసుకుంటున్నారు. మామూలుగా లేదనమాట, బ్రూటల్ బ్రూటల్గా అయితే వీళ్ళైతే ట్రోల్స్ అయితే వేస్తున్నారు. దాంట్లో కొన్ని కళాఖండాలు అయితే చూద్దాం. ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఫ్రస్ట్రేషన్ ఏ రేంజ్లో ఉందో మనకైతే ఇది జస్ట్ శాంపుల్ అనమాట. ఇక్కడ ఈయనేమంటాడంటే రామాయణంలో రామాయణం స్టోరీ లేకుండా ఓం రౌత్ అయితే తీసాడనమాట ఆదిపురుషు. ఇంకా లవ్ స్టోరీలో లవ్ సీన్స్ ఉండవు, ఎమోషన్స్ లేకుండా మన రాధేశ్యామ్ సినిమానైతే మన రాధా గారు అయితే తీశారంట. ఇంకా మారుతి గారి విషయానికి వస్తే హర్రర్ కామెడీలో హర్రరే లేకుండా మారుతి గారు అయితే సినిమానైతే తీశారంట. ముగ్గురు తీసి మెయిన్ మూవీ ప్లాటే మిస్ అయితే చేశారు. ఇంకా మిమ్మల్ని దేంతో కొట్టాలన్నట్టుగా మనోడైతే ట్వీట్ అయితే వేశాడు. ఇంకా ఈ ట్వీట్ చూడండి, హీరోను వాడుకుని హీరో కార్ను వాడుకుని ఏంటి మారుతి గారు ఇది, ఈ రేంజ్లో ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే మిమ్మల్ని అయితే వేసుకుంటున్నారు. హీరోను వాడుకుని అంటే ప్రభాస్ గారు అసలు ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్లో రాజాసాబ్ సినిమాకి నూట నలభై రోజులు డేట్స్ అయితే ఇచ్చారు. తీరా కట్ చేస్తే మీరు ఫ్యాన్స్ కూడా సాటిస్ఫై అవ్వలేని సినిమా అయితే వాళ్ళకైతే ఇచ్చారు. కాబట్టి ఈ రేంజ్లో అయితే వీళ్ళైతే వేసుకుంటున్నారు. ఇంకోటి చూడండి, ఇది అసలు ఇది చదువుతాకు కూడా చాలా దారుణంగా అయితే ఉంది. ఇంకా నెక్స్ట్, ఒరే నేను చచ్చిపోయి అడుగుతున్నారా, అసలు ఇంటి అడ్రస్ ఎలా ఇచ్చావురా, ఏదో నీకు నువ్వు మాస్టర్ పీస్ తీసావు అనుకుంటున్నావా ఏంటి అన్నట్టుగా ఎలా అయితే ట్వీట్స్ అయితే వేస్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నావో నీకన్నా క్లారిటీ ఉందా మారుతి గారు అన్నట్లుగా ఇంకొక ట్వీట్ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్, ఇండియాలో ఫస్ట్ హర్రర్ కామెడీ తీసా అని సెల్ఫ్ హిప్నటైజ్ అయితే చేసుకున్నావా మారుతి గారు, కాంచనా చూసి కథ ప్రేమ కథ చిత్రం అని ఇంకోటైతే ట్వీట్ అయితే వేశాడనమాట. ఇంకో ట్వీట్ చూడండి, దాని కింద ఏడ్చే మగాడిని నమ్మొద్దని మా తాత చెప్పాడు అంటే ఏంటో అర్థం అవ్వలేదు, ఇప్పుడైతే అర్థం అవుతుందని మారుతి గారిని అయితే వేసుకుంటున్నారనమాట. అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో మనోడైతే కొద్దిగా ఎమోషనల్గా అయితే ఫీల్ అయ్యి ప్రభాస్ గారు ఛాన్స్ ఇచ్చారని, ఎంత పెద్ద సినిమాని ఆయన చేతిలో పెట్టారని ఆయన అయితే కొద్దిగా ఎమోషనల్గా అయితే ఫీల్ అయ్యాడు కదా, దానికి సంబంధించి ఈ ట్వీట్ అనమాట. ఇంకొక ఫ్యాన్ అయితే ఏకంగా పెద్ద పీపీటీ అయితే క్రియేట్ చేసి లెటర్ అయితే రాశాడు. ఆ లెటర్లో ఏం చెప్తున్నాడంటే, రాజాసాబ్ సినిమా అనేది ఒక మ్యాసివ్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని అయితే అనుకున్నాడంట. ఆ సినిమా యొక్క స్కేల్ కావచ్చు, ప్రభాస్ గారు ఆ సినిమాలో ఉన్నారు, ఇవన్నీ ఎలిమెంట్స్ అయితే ఊహించుకుని ఒక భయంకరమైన థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తానైతే అనుకున్నాడంట. ఇంకా ఈ సినిమా ఒక చిన్న సినిమా లాగైతే స్టార్ట్ అయ్యి చివరికి ఇది కామెడీ సినిమానా, హర్రర్ సినిమానా, లేకపోతే ఫ్యాంటసీ సినిమా అనే కన్ఫ్యూజన్లో అయితే వీళ్ళైతే వదిలేశారని మనోడైతే లెటర్లో అయితే రాశాడు. అసలు వీళ్ళు ఏం తీస్తున్నారో వీళ్ళకి కూడా క్లారిటీ లేదని మనోడైతే చెప్పాడు. ఇంకా ఈ సినిమా ప్రొడ్యూసర్ అయిన విశ్వప్రసాద్ గారు ఈ సినిమా భారీ బడ్జెట్ సినిమా అని, నాలుగు వందల కోట్ల బడ్జెట్ అని ఈ విధంగా అయితే పబ్లిసిటీ అయితే చేశాడు. అంటే ఓటీటీలో ఎక్కువ డీల్స్ వస్తాయని, డిజిటల్గా ఈ సినిమాకి ఎక్కువ రైట్స్ వస్తాయని ఈ విధంగా అయితే సినిమాని అయితే పబ్లిసిటీ చేశారు. కానీ ఈ సినిమా చెప్పిన విధంగా అసలు ఆ స్కేల్ కావచ్చు, సినిమా కావచ్చు, దేన్ని మ్యాచ్ అవ్వలేదని మనోడైతే చెప్తున్నాడు. ఇంకా ఈ సినిమా ట్రైలర్ని సినిమా రిలీజ్కి నాలుగు మంత్స్ ముందు రిలీజ్ చేయటం ఏదైతే ఉందో అది one of the worst decision అని, ఇంకా ఆ రిలీజ్ చేసిన ట్రైలర్ కూడా అంత అద్భుతంగా అయితే లేదని, ఆ ట్రైలర్ చాలా వీక్గా, ఇంకా పూర్ కట్ అంటే కట్స్ కూడా చాలా బాగాలేవని, ఇంకా విఎఫ్ఎక్స్ వర్క్ కూడా అస్సలు బాగాలేదని, ఇంకా ట్రైలర్ రిలీజ్ చేస్తే హైప్ అయితే పెరగాలి కానీ ఆ ట్రైలర్ కట్ రిలీజ్ చేసిన తర్వాత ఈ సినిమా మీద ఉన్న హైపు ఇంకా ఇవన్నీ అంటే సినిమా మీద హైప్ క్రియేట్ చేయటం పక్కన పెడితే, క్యూరియాసిటీ క్రియేట్ చేయటం పక్కన పెడితే, ఇంకా ఆ ట్రైలర్ ఏదైతే ఉందో ఎక్కువ డ్యామేజ్ అయితే క్రియేట్ చేసిందని మనోడైతే చెప్తున్నాడు. ఇంకా తమనన్న కూడా ఈ సినిమాని సీరియస్ గా తీసుకున్నట్లయితే అనిపించలేదని, ఇంకా వేరే ప్రాజెక్ట్స్ మీద అయితే ఆయన కాన్సన్ట్రేషన్ అయితే ఉందని మనోడైతే చెప్తున్నాడు. ఇంకా మారుతి గారు అసలు ఆ డైరెక్టర్ గా చూస్ చేసుకోవటమే కరెక్ట్ డిసిషన్ కాదని, ఇంకా a director at this level needs strong vision and control. అంటే ఇంత భారీ బడ్జెట్, ఇంత స్కేల్ ఉన్న సినిమా ఒక డైరెక్టర్ చేతిలో పడితే ఆ డైరెక్టర్ ఒక స్ట్రాంగ్ విజను, అలాగే ఆ డైరెక్టర్ ఏం తీస్తున్నాడు అనే క్లారిటీ అయితే ఉండాలి. కానీ ఇక్కడ మారుతి గారికి ఆ రెండు లేవని మనోడైతే చెప్తున్నాడు. ఇంకా ఈ సినిమా రిలీజ్కి ముందు మారుతి గారు ఇచ్చిన ఆ ఇంటర్వ్యూస్ ఏవైతే ఉన్నాయో సినిమాకి చాలా డ్యామేజ్ అయితే చేసాయని, ఇంకా ఆ ఇంటర్వ్యూస్లో ఆయన చాలా అంటే చాలా కంగారు పడుతూ ప్రతిదీ కూడా ప్రతి అంటే ఈ సినిమా రెస్పాన్సిబిలిటీ మొత్తం కూడా ప్రభాస్ గారి పైన అయితే తోసేశారని మనోడైతే అంటున్నాడు. ఇదైతే పచ్చి నిజం అనమాట. ట్రైలర్ కట్, సాంగ్స్ ప్రతిదీ కూడా ప్రభాస్ గారి నుంచి ఆమోదం పొందిన తర్వాత మేమైతే రిలీజ్ చేసాం. సినిమా బాగా వచ్చిందంటే ప్రభాస్ గారికి అయితే నచ్చింది, అదైతే నాకు చాలా అన్నట్లుగా మారుతి గారు అయితే ముందే తెలివిగా ప్రభాస్ గారి పైన అయితే మొత్తం తోసేశారనమాట. ఎంత తోసేసినా సరే ఫ్యాన్స్ అయితే ఊరుకోరు. ఒకవేళ నిజంగా ప్రభాస్ గారే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా చివరికి మింగేదైతే మిమ్మల్ని. దానికి ఇదే ఉదాహరణ. అయినా డైరెక్టర్ అనేవాడికి ఒక క్లారిటీ ఉండాలి. ప్రభాస్ గారు ఒకేసారి రెండు మూడు నాలుగు సినిమాలు అయితే యాక్ట్ చేస్తున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఇదిగోండి బాబు సాంగ్ అంటే బాగుందంటారు, అంతకుమించి ఆయన ఏమంటాడు, చూస్తాడా ఏంటి? డైరెక్టర్ ప్రతిదీ పట్టించుకోవాలి. అది సౌండ్ డిజైనింగ్ దగ్గర నుంచి సెట్ డిజైన్ వరకు ప్రతిదీ కూడా డైరెక్టర్ చూసుకుంటా అయితే ఉండాలి. ఇంకా సినిమా రిలీజ్ చేసి ఆ ఫైనల్ కాపీ కొన్ని కొన్ని థియేటర్స్లో అయితే ఆ ఎడిట్ రూమ్లో ఉంటాయి కదా క్యాప్షన్స్, అవే స్క్రీన్ పైన అయితే కనపడిపోయినాయి. ఇంకా కొన్ని చోట్ల విఎఫ్ఎక్స్ అయితే అసలు బాగాలేదు. ఇవన్నీ చూసుకోవాల్సింది డైరెక్టరే. ప్రభాస్ గారు ఈ సినిమాలో యాక్టరే, ఆయన యాక్ట్ చేశాడు కాబట్టి ఆయనకి ప్రతి సీను నచ్చి ఉండొచ్చు. అంటే ఎంత అద్భుతంగా ఉంటుందో బాబు, థియేటర్లో క్లాప్స్ పడతాయని మీరు ఆయన్ని కన్విన్స్ చేసేసి మీకు కావాల్సిన ఆన్సర్ ప్రభాస్ గారి నోటి నుంచి అయితే మీరైతే తెచ్చుకోవచ్చు. కానీ at the end of the day cinema ఎలా ఉంది, దాని అవుట్పుట్ ఎలా ఉందని చూసుకోవాల్సింది డైరెక్టర్ గారు. ఇంకా ప్రభాస్ గారి ఇంకా ప్రభాస్ గారికి అదిరిపోయే మార్కెట్ ఉన్నప్పటికీ ఈ సినిమా రిలీజ్ ఏదైతే ఉందో చాలా దారుణమైన రిలీజ్ అయితే ఈ సినిమాకి అయితే ఇచ్చారు. ఎందుకంటే ప్రభాస్ గారి స్ట్రాంగ్ జోన్ అయిన నైజాం ఏరియాలో కూడా, అంటే ఏపీలో షోలు పడిపోయి టాక్ బయటకు వచ్చిన తర్వాత నైజాంలో షోలు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా జీవో కూడా అనుకున్న టైంలో వీళ్ళైతే తెచ్చుకోలేకపోయారు. టూ వరస్ట్ రిలీజ్ అనమాట. నిజంగా ప్రభాస్ గారి కెరియర్లో ఎంత వరస్ట్ రిలీజ్ అయితే నైజాం ఏరియాలో ఎప్పటి వరకు అయితే దొరకలేదు. ఇంకా next, the old Prabhas scenes used in posters, teasers were never used properly in the final cut of the movie. Cinema flop అవడానికి మెయిన్ రీజన్ కాదు, ఇదే రీజను. ఎందుకంటే ప్రభాస్ గారి బర్త్డేకి ఈ మోషన్ పోస్టర్ దింపారు. ఆ మోషన్ పోస్టర్లో ఉన్నది ఆ ఓల్డ్ గెటప్పే. టీజర్ దింపారు, దాంట్లో హైలైట్ చేసింది ఆ ఓల్డ్ గెటప్పే. ట్రైలర్ వన్ దింపారు, దాంట్లో హైలైట్ చేసింది ఆ ఓల్డ్ గెటప్పే. ట్రైలర్ టూ దింపారు, దాంట్లో హైలైట్ చేసింది ఆ ఓల్డ్ గెటప్పే. దాని తర్వాత షేడ్స్ ఆఫ్ సాహోన్ అయితే కాపీ కొడుతూ లెగసీ లేకపోయినా లెగసీ ఆఫ్ రాజాసాబ్ అని కొన్ని ఎపిసోడ్స్ అయితే చేశారు. దాంట్లో హైలైట్ చేసి మాట్లాడింది ఆ ఓల్డ్ గెటప్ గురించే. ఎలా పదే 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 ఓల్డ్ గెటప్ అదిరిపోద్ది, ఓల్డ్ గెటప్ అదిరిపోద్ది, ఓల్డ్ గెటప్ అదిరిపోద్ది అని ఆడియన్స్ వెయిన్స్లోకి ఆ ఓల్డ్ గెటప్ మీద హైప్ అయితే పెంచేసి సినిమా కట్ లాస్ట్ కట్ వచ్చేపాటికి ఆ సినిమాలో నుంచి ఆ సీక్వెన్స్ మొత్తం లేపేశారు. ఇంకేముంది, మొత్తం మటాష్ అనమాట. అసలు ఏ సీన్ ఉంచాలి, ఏ సీన్ తీయాలనే క్లారిటీ కూడా మీకైతే లేదు. ఎందుకంటే ఫైనల్ కట్లో నుంచి తీసేసే ఒక గెటప్ ఉన్న సీక్వెన్స్ని మీరు ఈ సినిమా స్టార్టింగ్ మోషన్ పోస్టర్ అంటే ఫస్ట్ లుక్ రిలీజ్ అయిన దగ్గర నుంచి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు దాన్నే ప్రమోట్ చేసుకుంటూ అయితే వచ్చారు. తీరా చూస్తే అది సినిమాలో అయితే లేదనమాట. మనకి ఎక్కడ మనకి ఎక్కడ అర్థమవుతుంది అసలు మారుతి గారు స్టోరీ రాసుకుని తీసారా, లేకపోతే ప్రభాస్ గారికి ఈ గెటప్ బాగుంటది, ఈ సాంగ్ బాగుంటది అని సీన్స్ రాసుకుని కొన్ని కొన్ని సీన్లు అయితే యాడ్ చేసి మొత్తానికి సినిమా కలిపి ఎడిట్ చేసేసి రిలీజ్ చేసేసారా అనే డౌట్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే వస్తుంది. అసలు వరస్ట్ అనమాట. ఆ ఎడిటింగ్ ఏదైతే అసలు క్లారిటీ లేదు. సినిమాలో ఏం జరుగుతుంది, ఏం పెట్టాలి, ఏం తీసేయాలనే క్లారిటీ ఆ ఎడిటర్కి లేదు, ప్లస్ మారుతి గారికి అయితే అస్సలు లేదు. ఈ విధంగా ఈ లెటర్లో ప్రతి ఒక్క ప్రభాస్ గారి ఫ్యాన్ బాధ అయితే మనోడైతే చెప్పాడు. ఈ విధంగా లెటర్ అయితే ఉందన్నమాట. ఈ లెటర్లో ఉన్న ప్రతి పాయింట్ వందకి వెయ్యి శాతం అయితే కరెక్టే. అసలు ఇంచు రెస్పాన్సిబిలిటీ కూడా డైరెక్టర్ గారి నుంచి ఈ సినిమా చూస్తున్నప్పుడు అయితే మనకైతే కనపడదు. అంటే ప్రభాస్ గారి స్టాండర్డ్స్ ఎక్కడైతే ఉన్నాయి, అంతకుముందు రిలీజ్ అయిన కల్కి అవ్వచ్చు, సలార్ అవ్వచ్చు, ఈ సినిమాలు అంటే ఊపిరి పోసిన సినిమాలు అప్పుడు సాహో, ఆదిపురుష్, ఇంకా రాధేశ్యామ్ సినిమాలు పోయిన తర్వాత వచ్చిన సినిమాలు కల్కి అనేది ప్రభాస్ గారి స్టాండర్డ్ని ఇంకా పెంచేసింది అనమాట. ఆ సినిమా అవుట్పుట్ కావచ్చు, అంటే ప్రభాస్ గారి జడ్జిమెంట్ కావచ్చు, అన్నీ పెంచేసినాయి. అలాగే ప్రభాస్ గారి మీద ఉన్న నమ్మకంతోనే ఈ రాధేశ్యామ్ సినిమా కూడా బాగుంటుందని ఫ్యాన్స్ అయితే చాలా ఆస్తి అయితే ఉన్నారు. అయినా సరే ఫ్యాన్స్కి అయితే ఇంట్రెస్ట్ అయితే కలగలేదు. ఎంత ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయినా సరే ఈ రాజాసాబ్ సినిమా ఫస్ట్ లుక్ అప్పుడు లుంగి ఎత్తుకుని ఫస్ట్ లుక్ రిలీజ్ చేసినప్పుడే ఈ సినిమా పోద్ది అని ఫిక్స్ అయిపోయారు. కానీ ఎప్పుడైతే ఆ ఓల్డ్ గెటప్ సీన్స్, ఆ ఓల్డ్ గెటప్ ఉన్న మోషన్ పోస్టర్ రిలీజ్ చేశారో అప్పటి నుంచి సినిమాలో ఏదో ఉంది, ఏదో కొత్తగా మారుతి ట్రై చేస్తున్నాడు అనే ఒక క్యూరియాసిటీ అయితే ఫ్యాన్స్లో అయితే కలిగింది. తీరా కట్ చేస్తే ప్రీమియర్ షోకి టికెట్ రేట్ ఏమో వెయ్యి రూపాయలు పెట్టాడు, ఆ సీన్స్ అయితే కట్ చేశాడు. ఇంకెందుకు, అక్కడే అయిపోయింది సినిమా, అక్కడే అయిపోయింది. ఇంకేమంటాడంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా చూసిన వాళ్ళు ఆ ఓల్డ్ గెటప్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తా కూర్చున్నారు. తీరా కట్ చేస్తే అది లేకపోవటం వల్ల డిసప్పాయింట్ అయిపోయారు. ఒకసారి చూస్తే ఈ సినిమా అర్థం కాదు, రెండు మూడు సార్లు చూస్తే అర్థమైంది అంటున్నాడు. ఇదేమన్నా ఎగ్జామా? అన్నిసార్లు చూస్తాకి వెయ్యి రూపాయలు ఇస్తారా మీరు అకౌంట్లో వేస్తారా ఏంటి పద్దాక వెయ్యి రూపాయలు? ఇంకా ఇంకో ఇంకోటి ఇటు సినిమా పోయినందుకు కూడా బాధ లేదు, కానీ సినిమాకి సీక్వెల్ మళ్ళీ దానికి మొగ్గలో టైటిల్ పెట్టావు. నిజంగా ఆ టైటిల్ కూడా చాలా కామెడీగా ఉంటుంది, అంటే కామెడీ టైటిలే కదా, రాజేసాబ్ the Raja Saab circus nineteen ఏదో ఉంటుంది అనమాట. అసలు అదేం టైటిల్, అసలు లాస్ట్లో ఆ పార్ట్ టూకి ఆ లీడ్ ఇచ్చే సీన్ ఉంటుంది చూసారా, అది ఎప్పుడో అంటే వల్ల బొమ్మలాగా ప్రభాస్ గారు అయితే వేరే చోటకైతే వస్తాడు, ఎదురుగా జోకర్ గెటప్లో ప్రభాస్ గారు అయితే కనపడతారు. అసలు అదేం లీడు, ఏం పార్ట్ టూ, ఏం తీయాలనుకున్నావు, అసలు పార్ట్ వన్నే సరిగ్గా తీయలేదు, పార్ట్ టూ ఏ ధైర్యంతో మీరు అనౌన్స్ చేశారు, అంతకంటే మించి మీ ఇంటి అడ్రస్ ఏ ధైర్యంతో అనౌన్స్ చేశారు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఇంకోటి చూడండి, సేమ్ ఫీలింగ్ భయ్యా, వాడేదో ఇంటర్స్టెల్లర్ తీసిన ఫీలింగ్. అంటే మారుతి గారికి మన వాళ్ళు ఒక పేరు కూడా పెట్టారు, మ్యావరిక్ మారుతి అని. ఇప్పుడు అందరికీ బొమ్మ వేసి అయితే చూపించాడు మ్యావరిక్ ఏ రేంజ్లో ఉంటుందో. ఈ ఇంటర్వ్యూస్ ఇచ్చి రాజేసాబ్ మూవీ మొత్తం నెగిటివ్ చేశాడు, దరిద్రం పోయింది, అది నిజమే. ఇంకా నెక్స్ట్ వీడికే దిక్కు లేదు, కానీ ఇంకొకరికి భలే సలహాలు ఇస్తాడు లఫుట్. ఇంకా అవన్నీ వద్దులండి. ఇంకా నెక్స్ట్ అప్పట్లో ట్రైలర్ కట్ టూ రిలీజ్ అయిన తర్వాత ఇంటర్ అడ్రస్ అయితే మనోడైతే చెప్పాడు కదా ప్రీ రిలీజ్ ఈవెంట్లో, దాని తర్వాత ట్రైలర్ కట్ టూ అయితే రిలీజ్ అయింది. అప్పుడు మనోడింటికి ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఆ ట్రైలర్ అయితే నచ్చేసి బిర్యానీ అయితే పంపించారని మనోడైతే thanks చెప్తూ అయితే ఇచ్చారు. దానికి చూడండి కౌంటర్ ఎలా ఉందో, ఇది వీడే పంపించుకుని ఉంటాడు, ప్రమోషనల్ స్టంట్ అనమాట ఇది. ట్రైలర్ బాగుంది అనే కన్సెప్షన్ క్రియేట్ చేయడం కోసం మనోడికి మనోడే బిర్యానీ అయితే పంపించేసుకున్నారని ఈ విధంగా ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ట్రోల్స్ చేస్తున్నారనమాట.
ఇంకా మనోడు చూడండి, హాయ్ బ్రో డైరెక్టర్ మారుతి అంట కొల్లా లగ్జూరియా ముందుకైతే వెళ్ళి ఫోటో తీసి అయితే పెట్టాడు. ఈ విధంగా రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఇంకొక హ్యాష్ ట్యాగ్ కూడా వీళ్ళైతే క్రియేట్ చేశారు. అదైతే నేనైతే మర్చిపోయా, ఇక్కడ కింద ఎక్కడ పెడతాను చూడండి. ఈ విధమైన హ్యాష్ ట్యాగ్లు అయితే పెట్టి అసలు మామూలుగా వేసుకోవట్లేదన్నమాట. వాళ్ళకున్న కోపం కసి మొత్తం, అంటే పండగ వారం రోజులు దాచుకున్న కోపం కసి ప్రతిదీ కూడా ఇప్పుడైతే కక్కేస్తున్నారు. మారుతి గారు మీరు వీలైనంత త్వరగా సినిమా తీసి ఇట్టు కొట్టండి, లేకపోతే లేటుగా సినిమా తీసి కొన్ని రోజులు కనపడకుండా అయితే ఉండండి. కానీ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే మిమ్మల్ని వదిలేలాగైతే కనపడట్లేదు. లేకపోతే ప్రభాస్ గారి సినిమా తొందరగా రిలీజ్ అయిపోయి అది హిట్ అయిపోవాలని అయితే కోరుకోండి. అది ఫ్లాప్ అయినా సరే మళ్ళీ దానికి రీజన్ రాజాసాబ్ అని మమ్మల్ని అయితే వేసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా సినిమా తీసి హిట్ కొట్టేయండి, లేకపోతే లేట్గా అయితే తీయండి. ఈలోపు ప్రభాస్ గారి సినిమా రిలీజ్ అయిపోవాలని మీరైతే కోరుకోండి. అప్పుడైతే కొద్దిగా మన వాళ్ళు అయితే డైవర్ట్ అయితే అవుతారు. కానీ అసలు అంటే ఏమి లేదు, ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ని అలా పడేశాడు అనమాట. జస్ట్ అలా పడేశాడు. అంటే ఒక ఆనెస్ట్ అటెంప్ట్ ఇచ్చాడు అని కూడా ఫ్యాన్స్కి అయితే ఎవరికి అనిపించట్లేదు. అఫ్ కోర్స్ మారుతి గారు ఒకే ఒక్క దాంట్లో అయితే సక్సెస్ అయ్యాడు. అదేంటంటే ప్రభాస్ గారు కామెడీ టైమింగ్ తేవడంలో మాత్రమే సక్సెస్ అయ్యాడు తప్ప ఇంకా అన్నిట్లోనూ ఫెయిల్ అయ్యాడు. ఆ క్లైమాక్స్ ఏదైతే ఉందో అది రాసేటప్పుడు బాగుండొచ్చేమో కానీ స్క్రీన్ మీదకి వచ్చిన తర్వాత ఆ మిషన్ గన్తో రాశారు అంత ఫీల్ అయితే అసలు ఎవరికి రాలేదు. అసలు ఎందుకు రాశారో కూడా మారుతి గారికి తెలియదురా అన్నట్టుగా అయితే ఆ క్లైమాక్స్ అయితే ఉంది. మరి అదనమాట మ్యాటర్. మరి ఇక మీదటైనా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి చెప్పేది ఏంటంటే ఇంక వదిలేయండి, అయిపోయింది అది అయిపోయింది వదిలేయండి. ఒక ఛాన్స్ వచ్చింది, ముందు అందరికీ తెలిసిందే ఇది రాజాసాబ్ అనేది సూపర్ డూపర్ హిట్ అయితే అని ఎవరు అనుకోలేదు. హిట్ అయితే చాలరా బాబు అనుకున్నారు, అనుకున్నదే అయింది. ఎందుకంటే మారుతి గారు లాంటి వాళ్ళు ప్రభాస్ గారు లాంటి పెద్ద హీరోని హ్యాండిల్ చేయటం అనేది జరగని పని, అందులోనూ చేయలేకపోయాడు. ఇంక వేస్ట్, మనం మాట్లాడుకుంటాం కూడా వేస్ట్ అనమాట. మరి అదనమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. మెయిన్గా ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్టయితే మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.